మనం దాదాపు రాష్ట్రంలో కర్నూలు జిల్లా నుంచి ఇరవై ఆరో తారీఖు మేము మా యొక్క యాత్రను స్టార్ట్ చేసి ఈరోజు శ్రీకాకుళం లాస్ట్ విజయనగరం జిల్లాతో ఈరోజు మనము మా యొక్క యాత్ర ఈ శ్రీ మన విజయనగరం జిల్లాతో అయిపోతాం. ఎందుకు ఏమైనా విషయానికి వస్తే ఎందుకు ఏమైనా విషయానికి వస్తే దాదాపు రాష్ట్రంలో మనకు తెలుగుదేశం పార్టీ చేసిన బ్రాహ్మణులు చేసిన అన్యాయం ఏమి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనకు ఏమి మేలు జరిగిందన్న అంశాలను రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణులకు తెలియజేసుకుంటూ బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలని ఇక్కడ విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మన ఎంపీగా పార్లమెంట్గా చేస్తున్నటువంటి బి చంద్రశేఖర్ గారు పార్లమెంటు గుర్తుకు, మరి ఇంకా మనకు ఎమ్మెల్యేగా అసెంబ్లీ అభ్యర్థిగా కొలగట్ల వీరభద్ర స్వామి మీకు అందరికీ సుపరిచితులే. వారు మీ అందరితో పాటు చేదోడు వాదోడుగా ఉంటూ మన కష్ట సుఖాలలో వారు మన అందరికీ కూడా మనకు ఒక కార్యక్రమాన్ని చేయాలన్నా కూడా వారితో సంప్రదిస్తే ఇది చేయండి అని చెప్తూ మనకు ఉన్నటువంటి మన కొరవ మన కొలగట్ల వీరభద్ర స్వామి గారికి మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి, అదేవిధంగా మనము మనం ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటే మనం మరింత అభివృద్ధి లేక చెందు మనము చెందుతుంది అన్న మన బ్రాహ్మణ సమాజము అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేశారు. దాదాపు రాష్ట్రంలో నలభై ఏళ్ళ చరిత్ర కలిసిన తెలుగుదేశం పార్టీ మనకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్యాయం చేస్తూనే వచ్చింది, ఒక్క న్యాయం కూడా చేయలేదు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనం వాళ్ళందరినీ కూడా అణగదొక్కిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు నుంచి రాజకీయంగా మనకు రాజకీయంగా ఇంతవరకు ఒక కౌన్సిలర్ సీట్ లేదు. అదేవిధంగా ఒక్క కరణీకాలు తీసేసి దాదాపు ఇరవై ఎనిమిది మంది ముప్పై మందిని ఆత్మాహుతి చేసుకుని పొట్టలు పెట్టుకున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా ఆ రోజు మనకు ఉద్యోగ ఉద్యోగులకు వయోపరిమితి తగ్గిస్తే దాదాపు అప్పుడు కూడా ఒక ఇరవై మంది ముప్పై మంది మన బ్రాహ్మణులు చనిపోయినటువంటి పరిస్థితి. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే బ్రాహ్మణ ద్వేషులు. మనకు బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి కూడా మనము అనగదొక్కుతూనే ఉన్నారు. అర్చకులకు వంశపారంపర్య హక్కులు తీసేశారు, జీవో నంబర్ సెవెంటీ సిక్స్ తీసేశారు, దేవాదాయ శాఖలో ధార్మిక పరిషత్ అనేటువంటి తీసేశారు. మనకు తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి కాళ్ళ మండపాన్ని కొట్టారు, విజయవాడ నగరంలో ముప్పై దేవాలయాలు కూల్చారు. ఇటువంటివి ఎన్నో, ఒక్కటి కాదు అనుకుంటే మనందరినీ బ్రాహ్మణుల్ని లాస్ట్కు బజారు తీసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేది మన బ్రాహ్మణులంతా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తుపెట్టుకోవాలి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వచ్చిన వెంటనే మనకు పద్నాలుగు నుంచి పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ ఇరవై నాలుగులో కానీ రాజకీయంగా సీట్లు ఇస్తూనే వస్తున్నారు. పంతొమ్మిదిలో నలుగురు సీట్లు ఇచ్చి ఇద్దరు ఓడిపోతే కూడా మరి వారిద్దరికి Vijayawada Visakhapatnam urban development corporation Dronamraju Srinivas గారికి అక్రమాల విజయ నిర్మల్ గారికి ఇవ్వడం జరిగింది. నేను ఇదే విధంగా రాష్ట్రంలో మనకందరికీ కూడా మన ప్రభుత్వ సలహాదారులుగా దాదాపు నాతో పాటు ఆరు మంది సలహాదారులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు పంతొమ్మిది మంది ఉన్నారు. మీ జిల్లాలో కూడా ద్వాదశి వేణు గారు కూడా ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాడే అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వేరే వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా ఆ హస్తకళల కార్పొరేటర్ అయితేనేమి, పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అయితేనేమి, ఇటువంటి కార్పొరేటర్లుగా దాదాపు రాష్ట్రంలో ఏడెనిమిది మంది కార్పొరేటర్లు రాజకీయంగా మనల్ని ముందుకు తీసుకునేటువంటి వ్యక్తి వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే కాకుండా ఇప్పుడు కార్పొరేషన్ మనకు దేవాదాయ శాఖలో ఎవరైతే బ్రాహ్మణులు రాజకీయంగా పనిచేసినారో వారందరికీ కూడా ఒక్కొక్క సభ్యుల్ని కూడా నియమించమని అడుగుతున్నాం. ఇటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ భవనాలు ఒకటి, అపరకర్మల భవనాలు ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు ఎనిమిది భవనాలు ఈ ప్రభుత్వంలోనే వచ్చాయి. అవన్నీ కూడా కర్నూలు కానీ, శ్రీకాకుళం కానీ, భీమవరం కానీ ఇటువంటి క్షేత్రాల్లో మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా ఇవన్నీ అపరకర్మల భవనాలు కానీ, బ్రాహ్మణ భవనాలు కానీ మనకు తొందరలోనే వస్తాయని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు జగనన్న ఏమంటాడు, మంచి వైద్యం, విద్యం, విద్య ఇస్తానంటున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, మంచి మద్యం ఇస్తానంటున్నారు. అంటే ఇది మనకు అవసరమా?